మాయలాడిని ఆ దాసిరముండను పాగేటి ఒడ్డున వదిలి వచ్చాం.
అవునుపా. అవునుపా.
నా గుర్రపు అడుగులు గుర్తులు పట్టుకొని
అవును.
ఓలుగుండాపురి పట్టణము చేరినదా? <laughs> ఇంకా ఏమి చేరి ఉంటుందిరా? ఆ ఏడాడు ఆ అడవుల్లో ఆ పులులో సింహాల దాన్ని పీక్కు తినింటాయి. దాని పీడ ఇక్కడ విరగడైపోయినది. పోతే పోని,
నీ తలకాయ ఒకటే మనకంటే ముందుగానే వచ్చేసింది అమ్మ.
మనకంటే ముందుగా వచ్చినదా?
ఆ
గుర్రాల పైన మనం వచ్చినాము, కాలినడకతో అది వచ్చినది.
ఆ అవునుపా.
గుర్రాల కంటే ముందుగా కాలినడకతో ఓలుగుండాపురి పట్టణము చేరినదంటే ఎన్ని మాయ మంత్రాలు నేర్చిన మాయలాడై ఉండవలురా.
ఏమప్పు?
దాని మాయలో మంత్రములు ఈ రాఘవరెడ్డి దగ్గర చెల్లలేరవు.
మరెలాపా?
ఎక్కడుందది?
ఏడేడు కడమేడలో ఉంది పో.
ఏడేడు కడమడలో కాపురం పెట్టావా?
అవునవును.
శబాసురా, దాన్ని అక్కడ పెట్టిక్కరా నువ్వే.
నేనా? ఏమి నా కర్మ.
ఏడేడు కడమడలో కాపురం పెట్టినావు కదా, ఏడేడు కడమడల్లో గోయిందిన వాక్యం వినపడుతున్నది. ఎవరా?
నీ మగ ఎవరు? నీ కోడాలే.
నా కోడలా? నా కోడలంటే
నీ కొడుకు పెళ్ళాంపా, ఇంటికి మత్తిందే లేదు నీకు.
చెప్పు నా కొడక, నాకు ఏడు మంది కొడుకులు ఉన్నారు
వెంగళరెడ్డి కొడుకు, వెంగళరెడ్డి పెళ్ళాము.
అట్లా చెప్పు. నీ కోడలంటే నీ మాదిరిగా మీ నాయన పుట్టించినాడు ఒకటే ఒకటి నా కొడుకు నిన్ను కందిని ముక్కు నా కొడుకులు.
నాతే పనిలేప్ప, మీ సంసారం మీరు చూసుకోండి.
నా కొడుకులు ఏడు మంది,
అవును
ఆరు మంది కోడాన్లు ఉన్నారు.
ఉండారు.
ఇప్పుడు వచ్చింది దాసరిది, ఏమవుతుందేమో చెప్పినట్లు.
బంగారు అట్లా పెట్టిన తిట్టద్దండప్ప, ఊర్లో ప్రజలు మేము బాధపడతామా?
మంచిదేనా?
అవి బంగారు పెట్ట అమ్మ.
మంచిదా చెడ్డదా అని ఇట్లా చిల్లర నా కొడుకు కాదు చెప్పాల్సిందే. ఇలాంటి గొప్పవారు నిర్ణయించాలి
నువ్వు గొప్ప నువ్వే
అంటే
గొప్ప మీరు అంటండా.
అవునరా. ఏడాడు కడమేళలో గోయిది పెట్టినది ఎవరు?
ఇంకెవరుపా ఏమో నీ కోడాలు లాస్ట్ టైమా?
చిన్ని కోడలా?
చిన్ని కోడలు
ఆ దాసిరముండకు నేను పాగేటి ఒడ్డులో చెప్పిన నీతి వాక్యంలో పని చేయలేదా?
చేయలే చేయలే. ఆటి నుంచి పాగేటి ఒకటి నుంచి ఏడేడు కడమేడలో ఒకటే గోయిందా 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 అనుకుంటా వస్తాను.
రే, మంచి మాటలతో మామిడికాయలు రాలవరా.
అవును రాలో పో.
సిరికా సిరికా బెల్లం పెట్టుంటే పెడుతుందా?
ఏంటికి పెడుతుంది?
మరి ఏం చేస్తే పెడుతుంది?
గ్యానింగ్లు వేసి కొట్టితే పిప్పి చేసి తీస్తే అప్పుడు వస్తుంది బెల్లము. కాగబెట్టి బాగా ఉప్పు సున్నం వేసి బాగా కింద మంట పెట్టి కింద అప్పుడు వస్తుందప్ప బెల్లము.
అదిరా, దానికి కూడా ఇప్పుడు నేను అలాంటి శిక్ష విధించబోతున్నా.
కింద మంట పెడతావా?
నిన్న మంట పెట్టేది కదరా, అది మనిషి కాదు, కాలిపోతుంది, బూడిదైపోతుంది.
సరేపా.
ఒక క్షణములో నా కసి తీరిపోతుంది. అట్లా కాదు, బ్రతికున్నంత కాలము కృషించి నశించి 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 అది ఇట్లా చావాలి.
ఈ కషాయ నా కొడుకుంది.
ఏయ్!
ఓ వాళ్ళపా.
ఇప్పుడే ఏడేడు కడబెడలకు బయలుదేరదామురా. ఏయ్! ఏనుగులా కొట్టాటి కొరడా చేత పట్టినాడు, గుర్రాలు కొట్టే కబడ్డీ కత్తి చేత పట్టినాడు, ఎక్కల కొట్టే సరికోనైనా చేత పట్టినాడు, రెడ్డి. ఏనుగులా కొట్టాటి కొరడా చేత పట్టినాడు రెడ్డి. ఒసే దాసిని దానా!
ఒదిగి ఒదిగి వాళ్ళ మామ చెంతాన వచ్చి నిలచినదో తల్లి. మామగారి పాదంబు చెంతాన మరి కొలువే తీరా. మామగారి పాదం తల్లి
ఏయ్!
మేడకొచ్చి కారణమేమో నా స్వామి, నా నామేన మామా. మామయ్య, ఈ నేటి దినమున ఈ ఏడు ఏడు కడమేడలకు నడిచి వచ్చిన కారణమేమిటి మామగారు?
ఏయ్!
మామయ్య.
ఏడేడు కడమెడల్లో కాపురము చేస్తున్నావు?
అవును.
చేస్తున్నావా?
అవును మామయ్య.
ఏడేడు కడమేడల్లో గోయింది పెట్టింది ఎవరు?
నేటి దినమున వారవార శనివారము కనుక నా స్వామికి నేనే ఒక పొద్దులు దీవించి గోవిందనామస్మరణ.
నీకెంత చెప్పినా మానవలేదే. దాసిరి చెప్పినా, దీనికి బిడ్డకు చెప్పినట్టు చెప్పినా దాసిరి నామాలు కడగమని. అదే దాసిరి నామాలతో ఓలుగునాపులు పట్టణం చేరుతావా? ఎంత గర్వమే నీకు! పుట్టింట్లో వచ్చిన దానికి పుట్టుక.
మామయ్య శరణు కోరితి.
కాపాడు మామా, నన్ను కరుణించి కాపాడు
ఏ, ఛీ!
మామయ్య. శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరి మామయ్య కాపాడమని నన్ను, నా పైన దయ లేదా, నా పైన దయ లేదా, నా మేనా మామయ్య, నా మేనా మామయ్య, శరణు కోరితేనయ్యా మామా, నన్ను కరుణించి కాపాడు మామా, నన్ను కరుణించి కాపాడు.
ఏ, ఛీ! ఆగులే! దొంగముండా. ఈ దాసిన మాటలు వింటూ ఓపిక పట్టే ఓపిక మాకు లేదు. అదెంత ఎక్కడ నీ దాసుల వల్ల ఉన్నారే ఆ పాలు కూడా అప్పుడు ఆ నా కొడుకుల దగ్గర ఎత్తుకో నీ దేవుణ్ణి
ఓ మాట మరే మాట్లాడు పో.
మెట్ల కొట్టేస్తారే.
ఎవరు మాట్లాడుతున్నారు?
ఎవడో కానీ మాట్లాడకూడదు బాయ్. ఏ పందిరి
నా గురించి పనులను ఏమనద్దండి మామయ్య.
చాలా నంగనాసి ఇది. కనుదప్పులతో దీపాలు అరుపుతారే అట్లాంటిది ఇది.
ధర్మదేవతప్ప.
ఆ ధర్మ దేవత, ధర్మ దేవతరా. ఇంత తెచ్చుకుంటుంది మిర్చిలో, అది మూడు దినాలు తింటుంది.
పది మంది
నీకు ఒకటే పోటీ.
దీనికి యారు రా, దీనికి ఒంటి మీద రక్తం వచ్చేది ఆడ.
ఆయమ్మ తెచ్చుకున్న మిక్సర్ పది మందికి పొంచేసి తింటుంది పట్ల.
పాపిష్టి ముండా. ఏ ఓలుగుండ అప్పుడులో నీ పాలుగుండ మాదిరిగా ఆలనా పాలనలు ఉండవు. ఇక్కడ పరిపాలన ఎలా ఉంటుందో నీకు చెప్తున్నా విను. ప్రతిరోజు నువ్వు చేసిన పనిబాటులు ఉన్నాయి.
తెలపండి మామయ్య.
ఏయ్ అలాగే నేను చెప్తున్నా విను.
సరే,
పనిపాటులు చేయగలవా లేక దాసిరినామాలు కడగగలవా?
నా స్వామిని ఏమాత్రమైనా మరవలేను మామయ్య.
మరవలేవా? అయితే మేము ఇచ్చే పనిపాటులు చెయ్యి. ఏయ్
మామయ్య
పాపం నుండి ఏం?
దాసిరిముండా, నీకు నేను పేరు మార్చి వేరే పేరు పెడుతున్నా.
మామయ్య,
నీకు ఎలాంటి పేరు పెడుతున్నా తెలుసునా?
అదేమిటి మామయ్య?
ఏ గుండె దగ్గ గులాబీ.
ఓలుగుండ పట్ల మేము బ్రతికే చోట నీకు స్థానం లేదు. బయట వెళ్ళి అక్కడుండి మాట్లాడు. ఈ రోజు నుంచి గుండది, గులాబిది, మొండిది, రండదని ఓలుగుండ ఆపురి పట్టిన ప్రజలు పిలుస్తారు దీన్ని.
ఆ, అవునప్పా.
తాటాకులు గుడిసెలేదు కాపురం చేస్తుండగా దీన్ని ఎక్కడ వస్తుందో తెలిసిన?
ఎక్కడప్పా?
ఊరికి ఉత్తరాన తాటి ఆకుల దాసిరదానా, ఈ రోజు నుంచి ఎవరే కాని దీన్ని ఊరికి ఉత్తరాన్ని తిరిగి తాటి ఆకుల గుడిస, తాటి ఆకుల గుడిస గీతాకుల తడక.
ఉడత తడక.
పగటి కాలమన సూర్యుని వెలుతురా, రాత్రి కాలమన చంద్రుని వెలుతురా.
అవునప్పా. వెళుతురా.
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలుగరాదు.
వెలగరాదు.